నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. మరొక డెబ్బై రెండు గంటల్లో మిథున రాశి వారికి అదృష్టం దూసుకు వస్తుంది. ఆగస్టు నెల ఒకటో తేదీ మొదలుకొని ఐదవ తేదీ వరకు కూడా వీరి జాతకంలో మార్పులు, వీరికి రాజయోగమే పట్టబోతుంది. వీరి జీవితంలో వీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి పెను అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతున్నారు అని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జాతకంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ మిథున రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి దుస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని ఈ రాశి వారు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని వీరు కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించనీయని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి సమయం ముఖ్యమైన విషయాలలో మెలకువగా మసులుకుంటే మేలు జరుగుతుంది. లక్ష్య సాధనలో సానుకూల దృక్పథం చాలా అవసరం. ముఖ్యమైన నిర్ణయాలలో ఓర్పును ప్రదర్శిస్తే మేలు. ఆర్థికపరమైన వ్యవహారాలలో నియంత్రణ అనేది చాలా అవసరం. నవగ్రహ స్తోత్రాలు చదవడం మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరమైన మార్పులు అయితే తెస్తుంది. వ్యాపార నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రణాళికతో పనిచేయండి, మంచి చక్కటి ఫలితాలు లభిస్తాయి. మనోబలంతో చాలా ఉత్సాహంగా బాధ్యతలు నిర్వర్తించే మేలు జరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా విషయం మీకు విజయం కనిపిస్తుంది. ధన ఆదాయ మార్గాలు అయితే చక్కగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మొహమాటం వలన ఆర్థిక ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. స్థిరాస్తుల వృద్ధికి నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో శ్రద్ధతో ఆటంకాలన్నీ తొలగుతాయి. మీరు ఈ వారం మధ్యలో సమస్య పరిష్కారం అవుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో పనిచేస్తాయి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయడం కూడా మీకు జీవితంలో చక్కటి మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కాలం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. అంతేకాదు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిథున రాశి వారికి సాధారణంగానే చాలా చక్కటి ఫలితాలు కలిగి ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా గురుగ్రహ అనుకూలమైన స్థానంలోకి మారడం వలన ఈ ఏడాది మీ జీవితంలో గణనీయమైన మార్పులు అయితే మీరు ఆశించవచ్చు. మరియు అదృష్టం కూడా మీకు చాలా తోడుగా ఉంటుంది. ఆర్థిక పరంగా చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా శనీశ్వరుని అనుగ్రహం కారణంగా ప్రయోజనాలు చేకూరుతాయి. వృత్తిలో అభివృద్ధికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మే నెల నుండి కూడా దేవగురు బృహస్పతి మీ లగ్న స్థానంలోకి ప్రవేశించడం వలన మీ జీవితంలో చాలా సానుకూలమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. రెండు వేల ఇరవై ఐదు మీ యొక్క విశ్వనామ సంవత్సరంలో ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి ఆకస్మిక ధనలాభ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తిలో అభివృద్ధి వంటి ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అయితే మీరు కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుందండి. మిథున రాశి వారు కొన్ని కొన్ని సమయాల్లో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం కూడా ఎంతైనా సరే మీ జీవితంలో కనిపిస్తుంది. ఈ ఏడాది ఈ రాశి వారికి శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం వీరు పొంది ఉంటారు. వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన మీ సంబంధాల్లో కొంత దూరం అయితే పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి కూడా అడుగుపెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెద్దగా ఆర్థికపరమైన సమస్య లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాలు పట్ల కొంత నిరాశ అయితే కలిగి ఉంటారు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి ఉండకపోవచ్చు. అయితే ఈ రాశి వారికి గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా చాలా మెరుగైన ప్రయోజనాలు కలు కలిగి ఉంటారు. మీ ఆర్థిక వ్యవస్థ కూడా ఈ సమయంలో బలోపేతం అవుతుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి కొన్ని సమస్యలు అయితే ఇప్పటివరకు మీరు కలిగి ఉన్నారు. అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు పూర్తి ఉపశమనం అయితే దక్కబోతోంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారు చాలా తెలివితేటలు అనేవి కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న పనిని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. మిథున రాశి వారు సమస్యలకు మాత్రం అసలు పారిపోరు. ప్రతిఘటించే తత్వం అయితే వీరిలో అధికంగా కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్త పడతారు. ఇతరులకు గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ చిరకాలం వీరు ఎవరైనా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచే వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.